నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ మేము ముందుకొకైతే నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ మేము ముందుకు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చిన అదేంటంటే, ఇవాళ మా మిర్చి చేను కాడ నాటుకోడిని అయితే కోసినాం. సో దాన్ని అలా ఇంటికాడ కుకింగ్ చేయబోతున్నాం. ఇదే ఈరోజు మన వీడియో అన్నమాట. సో ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం. మేము ఎప్పుడు నాటుకోడి కోసుకున్నా ఇలా పాత పద్ధతిలోనే వండుకుంటాము. ఈ మంట పైన ఇట్లా కమరిచ్చి, మాకెళ్ళైతే కమరిచ్చి అంటారు, మిగతా చోట్ల అయితే కాపడం అంటారు. ఇలా కమరియడం వల్ల ఒక రోమా కూడా ఉండదు శరీరం మీద, దాని శరీరం మీద మంచిగా నీట్గా అవుతుంది, వెంట్రుకలు ఉండకుండా క్లియర్గా ఉంటుంది అన్నమాట. సో అందుకే ఈ మంట మీద ఇట్లా కమరిస్తారు.
ఇంకో దొరికింది అక్కడిది.
మంట మీద కమరించిన తర్వాత మంచిగా పసుపు అయితే రాసుకోవాలి. మొత్తం పట్టించాలి కోడికి. పసుపు రాసి మొత్తం తీసిన తర్వాత మొత్తం కొక్కి తీయాలి. తర్వాతగా ఈ పేగులు తీయడానికి ఇక్కడ కోసుకుంటారు కదా ఫస్ట్, అలా అన్నమాట. ఇంతకుముందు తీశారు కదా అది కొక్కి, పసుపు రాసి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ కొక్కి కోస్తారు. కొక్కి తర్వాత ఇలా పొట్టని చీల్చుతారు అన్నమాట పేగులు తీయడానికి.
ఏంటి పడేసింది?
అది దొబ్బ.
దుబ్బ. ఇలా అయితే మంచిగా కోసుకోవాలి. కత్తిపీటకు తెగట్లేదు, కొంచెం ఇది పుంజు అన్నమాట. సో కత్తితోని కొంచెం కొట్టి ఇట్లా కోస్తున్నాం. కొన్ని ముక్కలు ముక్కలుగా కోసిన తర్వాత మరొకసారి క్లీన్గా కడుక్కోవాలి. చికెన్ కేజీ అవుద్ది. సో 100 గ్రామ్ అంతా ఆయిల్ పోసుకోవాలి. మిడిల్ సైజ్ ఉల్లిగడ్డ కోసుకోవాలి ఒకటి. పచ్చిమిరపకాయలు 2 పెద్దవి, ఎక్కువ కారం వేసుకుంటాం కాబట్టి ఈ పచ్చిమిర్చి తక్కువ పోసుకోవాలి. నాటుకోడిలో కంపల్సరీ మంచి కారం వేసుకుంటేనే ఘాటు వస్తుంది, మంచి స్పైసీగా ఉంటుంది అన్నమాట. నాటుకోడి ఎప్పుడు స్పైసీగానే ఉండాలి, అప్పుడే నాటుకోడి రుచి ఉంటుంది. బయలర్ కోడికి ఎట్లా ఉండాలి ఏం లేదు. ఉప్పు కారం పసుపు అనేది గంజులు వేసిన తర్వాత వేస్తాం కదా, కానీ ఇలా అలా చేయకూడదు. ఫస్ట్ పచ్చి మాంసాలనే కలుపుకోవాలి ఉప్పు కారం పసుపు అనేది. కేజీ నాటుకోడి కాబట్టి కారం ఒక 2 చెంచాలు తీసుకోవాలి. ఇది ఇంట్లో కారం కొంచెం ఘాటు ఎక్కువ వస్తుంది అన్నమాట, కారం ఎక్కువ వస్తుంది. సో 2 చెంచాలను తీసుకోవాలి. ఉప్పు కూడా 2 చిన్న చెంచాలంత వేసుకోవాలి. కేజీ చికెన్కు 100 గ్రాముల అల్లం వేయాలి కాబట్టి నూరింది అయితే 2 స్పూన్లు వేసుకోవాలి.
ఒక స్పూను పసుపు వేసుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకోవాలి ఇక ముక్కలు కంటుతట్టు. ఒక 10 నిమిషాలు మ్యారినేట్ చేసిన తర్వాత గంజులు వేసుకోవాలి, పొయ్యి మీద గంజుల. 10 నిమిషాలు పక్కన ఎందుకు పెట్టాలంటే మంచిగా మ్యారినేట్ అవుతుంది అన్నమాట. ఇలా మూత పెట్టి ఒక పావు గంట ఉడకనివ్వాలి, ఏం కలపకూడదు అసలే. మంచిగా ఉడుకుతట్టు ముక్కకు మొత్తం ఆవిరి బట్టి ఉడుకుతట్టు ఒక పావు గంట మాత్రం ఉంచాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. మనకు సూప్ కావాలనుకుంటే ఎంత సూప్ కావాలో అన్ని నీళ్ళు పోసుకోవాలి. అంటే మరీ బాగా పోయొద్దు, ఒక సగం చెంబ నీళ్ళు పోయాలి, అప్పుడే మంచిగా సూపు బాగుంటుంది. ఇప్పుడే వాటర్ పోసాం కదా, ఒక పావు గంట ఉడకనియాలి. కూర దించే 5 నిమిషాల ముందు గరం మసాలాలు వేసుకోవాలి. చూసారా పొగలెళ్తుంది, స్మెల్ సూపర్ వస్తుంది. అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి అంతటా పట్టేటట్టు మసాలాలు. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసి దించేయాలి. ఓకే ఫ్రెండ్స్, నాటుకోడి వండడం అయితే అయిపోయింది. తిని టేస్ట్ చేద్దాం ఇక. చూశారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో నాటుకోడి పులుసు వేరే లెవెల్ ఉంటుంది. తిని చూసి టేస్ట్ చెప్తా ఎలా ఉందో. సూప్ వేరే లెవెల్ వచ్చింది, గట్టిగా ఘాటైంది. మళ్ళీ వేడి వేడి అన్నంలా కదా ఇంకెక్కువ కారం వస్తుంది. మంచి స్పైసీ ఉన్నది.
పీసు కూడా మంచిగా ఉడికింది, చూసింది కదా ఎట్లా మంచిగా ఉడికింది. బుక్క సూపర్ ఉన్నది ఫ్రెండ్స్, చాలా బాగుంది, వేరే లెవెల్లో కుదిరింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.